ఇది కదా నెల్లూరు అంటే. నెల్లూరులో అసలైన సంక్రాంతి పండగ ఎక్కడ ఉంటుంది అంటే మా పెన్నా నది ఒడ్డున. Hi everyone, welcome back to our channel. ఈరోజు నెల్లూరులో అసలైన సంక్రాంతి పండగ ఎక్కడ ఉంటుంది, ఎలా చేస్తారనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు అయితే వస్తుంది. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్క నెల్లూరు వాళ్ళు కూడా ఈ వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి, ఎంతమంది ఈ ఏట్లో పండగకైతే సెలబ్రేషన్కి అయితే హాజరయ్యారు అనే విషయానికి. విషయంలోకి వెళ్తే మా నెల్లూరులో సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా నాలుగవ రోజు ముక్కనుమ. ఈరోజు పెన్నా నది ఒడ్డున సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. దీన్నే ఏటి పండగ లేదా గొబ్బెమ్మల పండగ అంటారు. పిల్లలు పెద్దలు వయసుతో సంబంధం లేకుండా ఫ్రెండ్స్, బంధువులు అందరూ కూడా కలిసి హ్యాపీగా చేసుకునే పండగ ఈ ఏటి పండగ. ఇక్కడ మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటట్టుగా మొత్తం డెకరేషన్ కానీ, అక్కడ ఉన్న జనాల వేషధారణ కానీ, దేవుళ్ళను అలంకరణలు కానీ అంతా కూడా మన సాంప్రదాయాన్ని సూచించే విధంగా అయితే అక్కడ ఏర్పాట్లు అనేవి జరుగుతాయి. కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి నెల్లూరు వాళ్ళు హాజరయ్యి అయితే ఈ ఫెస్టివల్ని అయితే జరుపుకుంటారు. ఆటపాటలతో గాలిపటాలు ఎగరేస్తూ వాళ్ళ వయసును కూడా మర్చిపోయి పెద్దవాళ్ళు కూడా ఆటల్లో మునిగిపోయి ఎంజాయ్ చేస్తారు. ఏటికి రెండు వైపులా ఈ ఫెస్టివల్ అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ తినుబండారాలు కానీ, ఇంట్లో డెకరేషన్కి పూలు, ఇలా కృష్ణుడి విగ్రహాలు కూడా అన్నీ కూడా మనకి ఎగ్జిబిషన్ అంటే మనము సేల్ కొనుక్కోవడానికి ఇక్కడ అన్నీ కూడా మనకు కావాల్సినవి అన్నీ కూడా ఆ రోజు పెట్టుంటారు. అంటే జనాలు ఎవరైనా వచ్చి కొనుక్కోవడానికి మొత్తం కూడా పిల్లలు ఆట వస్తువులు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడైతే ఒక తిరునాళ్ళలా జరుగుతుంది. ఈ సంక్రాంతికి మా పెన్నా నదిలో తిరునాళ్ళ టైప్లో జరుగుతుంది. ఇక్కడ సెక్యూరిటీ కూడా పిల్లలకి పెద్దలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యపరంగా కానీ వైద్య క్యాంప్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పెడతారు. చాలా బాగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ కలిసి ఒకచోట ఈ సంక్రాంతికి. మా నెల్లూరులో అసలైన సంక్రాంతి ఎక్కడ అంటే పెన్నా నది ఒడ్డుననే చెప్పాలి. ఇక్కడ మొత్తం భరతనాట్యం, పిల్లలతో భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. వచ్చిన జనాలకి కనువిందుగా చాలా బాగుంటుంది. ఇక్కడున్న జనాలందరూ కూడా వేషధారణలతో వచ్చిన వాళ్ళందరినీ ఆకర్షణీయులుగా వాళ్ళైతే కనిపిస్తారు.